ఈ ఏడాది నేషనల్ లెవెల్లో సెన్సేషనల్ టాపిక్స్గా నిలిచిన సెలబ్రిటీల్లో జానీ మాస్టర్ ఒకరు. కొరియోగ్రాఫర్గా టాలీవుడ్లో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు ఆయన. టాలీవుడ్లోనే కాదు, దేశం మొత్తం కూడా ఆయన కొరియోగ్రఫీని మెచ్చుకుంది. అందుకే తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళ భాషల్లో కూడా ఆయన వరుసగా అవకాశాలు వచ్చాయి. తన అద్భుతమైన స్కిల్కి నేషనల్ అవార్డు కూడా దక్కింది ఆయనకు. అయితే ఇండియాలో నెంబర్ 1 డాన్సర్గా దూసుకుపోతున్న సమయంలోనే ఆయన అరెస్ట్ అవ్వడం అందరినీ షాక్కి గురిచేసింది. తన టీంలో అసిస్టెంట్ డాన్సర్గా పనిచేస్తున్న ఒక అమ్మాయి జానీ మాస్టర్ తనపై లైంగిక దాడి చేశాడని, తనని పెళ్లి చేసుకోమని టార్చర్ చేస్తున్నాడంటూ పోలీస్ స్టేషన్కి వెళ్లి సంచలన ఆరోపణలు చేస్తూ కేసు పెట్టింది. దీంతో జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు. ఆయన కోర్టులో హాజరుపరిచారు. నెల రోజుల పాటు రిమాండ్కి తరలించి విచారించారు పోలీసులు. చివరికి మధ్యంతర బెయిల్ మీద విడుదలయ్యారు ఆయన. బయటకు వచ్చిన తర్వాత జానీ మాస్టర్కి అవకాశాలు మళ్లీ దొరుకుతాయా? ఇది అందరూ ఆలోచించిన ప్రశ్న. సినిమా ఇండస్ట్రీ అంతా ఆయన్ని పక్కన పెట్టేస్తుందని అందరూ అనుకున్నారు. మొదట్లో కాస్త కష్టంగానే ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ ఆయనకు మంచి రోజులు వచ్చాయి. చిన్నగా ఫామ్లోకి వస్తూ ఉన్నారు. కొన్ని సినిమాలకు కూడా ఆయన సైన్ చేసినట్టు తెలుస్తోంది. రీసెంట్గా ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారంపై ప్రశ్నలు వేశారు. జానీ మాస్టర్ ఇచ్చిన రియాక్షన్ చూసి ఆడియన్స్ షాక్ అవుతున్నారు. యాంకర్ ఆయన్ని ప్రశ్న అడుగుతూ, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేశారు, మన టాలీవుడ్ నుంచి నేషనల్ అవార్డ్స్ అందుకున్న మీరిద్దరూ అరెస్ట్ అవడంపై మీరేమంటారు అంటూ అడగ్గా జానీ మాస్టర్ సమాధానం చెప్పకుండా కోపంతో వెళ్ళిపోతారు. సో అప్పటి వరకు చాలా కూల్గా అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పారు ఆయన. అల్లు అర్జున్ మ్యాటర్ తీయగానే ఎందుకు అలా వెళ్ళిపోయారని చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. అభిమానులు చర్చించుకుంటూ ఉన్నారు. జానీ మాస్టర్ అరెస్ట్ వెనుక అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్ హస్తం ఉందని ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో అయితే దీని గురించి దాదాపు 10 రోజుల పాటు వార్తలు పెను వైరల్ అయ్యాయి. ఇప్పుడు జానీ మాస్టర్ రియాక్షన్ చూస్తుంటే సోషల్ మీడియాలో ప్రచారమైన ఈ రూమర్ నిజమేననే సందేహాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు కొందరు. అయితే అల్లు అర్జున్కి జానీ మాస్టర్ అరెస్ట్ చేయించాల్సిన అవసరమే ఉంది. అతన్ని ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ అందించారు, కొరియోగ్రఫీ కూడా చేశారు. ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. ఇదంతా కేవలం కొంతమందికి సృష్టించిన రూమర్ మాత్రమేనని, ఆయన అరెస్ట్ వెనుక అల్లు అర్జున్ హస్తమేమీ లేదంటూ కొంతమంది అభిమానులు కూడా అంటూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.